అమ్మ, అద్దం మనసు మాటలు ఎలా వింటుంది?
అది సాధారణ అద్దం కాదు బుజ్జులు, అది మాంత్రిక అద్దం.
అమ్మ, అదేం చూపిస్తుంది?
నిజం దాగిన హృదయం చూపిస్తుంది. అబద్ధం మాయం అవుతుంది.
వావ్, మరి మల్లికా యక్షిణి ఏం చూసింది?
అదే ఈరోజు కథలో మనసు మాట్లాడే అద్దం. రండి చిన్నారులు, మాయా మనసు లోకంలోకి, చిన్నారి చందమామ కథల్లోకి. అనిరుద్ ఒక పాత రాజమహల్లో ఒక మాయా అద్దం కనుగొంటాడు. మనసు మాట్లాడే అద్దం. ఈ అద్దం ముఖం చూపదు, మనసులో ఉన్న భావాలను మాత్రమే చూపిస్తుంది. ఒకరోజు మల్లికా యక్షిణి కూడా ఆ అద్దం ముందు నిలుస్తుంది. అద్దం మల్లికా మనసులోని దుఃఖం, ప్రేమ, భయం అన్నీ ప్రదర్శిస్తుంది. అనిరుద్ ఆశ్చర్యంతో అడుగుతాడు, మల్లికా, నువ్వు ఎందుకు కన్నీళ్లు పెడుతున్నావు అని. మల్లిక అద్దంలో చూసి నెమ్మదిగా అంటుంది, ఎందుకంటే ఈ అద్దం ముందు అబద్ధం నిలవదు, కానీ కొన్నిసార్లు నిజం కూడా హృదయాన్ని గాయపరుస్తుంది. అద్దం ఒక్కసారిగా విరిగి మూడు ముక్కలైంది. ప్రేమ, నమ్మకం, సత్యం అని మూడు ప్రతిబింబాలు బయటికి వచ్చాయి. ఇవి కలిసే సమయాన మల్లిక నిజమైన స్వరూపం బయటపడబోతుంది. మల్లికా యక్షిణి రహస్యం ఇక్కడి నుంచి మరింత లోతైన మాంత్రిక ప్రపంచంలోకి ప్రవేశిస్తుంది. ఇది కేవలం మాయ కాదు, మనసు యొక్క నిజమైన ప్రతిబింబం.
అమ్మ, ఆ అద్దం నిజం మాత్రమే చూపిస్తుందా?
అవును బుజ్జులు, నిజం ముందు మాయ దాగలేదు.
అయితే మల్లికా యక్షిణి ఏం చూసి వచ్చింది?
ఆమె తన మనసులోని భయాన్ని చూసింది బుజ్జులు, కానీ అది ఆమెను ధైర్యవంతురాలిని చేసింది.
అమ్మ, తర్వాత ఏం జరుగుతుంది?
తరువాతి కథలో అద్దం వెనుక దాగి ఉన్న నిజం చెల్లించే అగ్ని. మిస్ అవ్వకండి చిన్నారులు, సబ్స్క్రైబ్ చేయండి Chinnari Chandamama Kathalu.